అందరికీ నమస్కారం అండి. Rajahmundry auto workers union Vasamsetti Gangadharan గారి ఆధ్వర్యంలో మేము తెలుపుతున్నటువంటి ఆగస్ట్ 15 మేమందరం దాన్ని నిరసనగా దాన్ని ఈరోజు మేము రేపు జెండా పండుగ మేము అందరం చేసుకోవట్లేదండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి సూపర్ 6లో ఒకటైనటువంటి భాగంలో మహిళలకు ఉచిత బస్సు వల్ల ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి mini transporting and auto and travels and చిన్న కారు ఎవరైతే ఉన్నారో, మోటార్ వెహికల్స్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ఉపాధి కోల్పోతున్నారండి. ఉపాధి కోల్పోయి జీవనాధారం కూడా కోల్పోతున్నారండి. రేపు నుంచి మాకు స్వతంత్రం 1947లో స్వతంత్రం వస్తే రేపు నుంచి ఆటో వర్కర్స్ ఎవరైతే ఉన్నారో, అలాగే మోటార్ వెహికల్స్ చిన్న కారు, అలాగే ట్రావెల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ రాష్ట్రంలోని జీవనోపాధి కోల్పోయి వాళ్ళందరూ రోడ్డును పడుతున్నారండి. దీనికి సరైన ప్రత్యామ్నాయం చూపించాలి. అలానే మాకు ఈ ఆటో తీసుకొచ్చినటువంటి ఉచిత బస్సును కూడా మీరు తొందరలోనే మీరు దీన్ని నిర్వీర్యం చేయాలి. గవర్నమెంట్ ఆస్తులు కూడా దీనివల్ల గవర్నమెంట్కి సంవత్సరానికి 1950 కోట్ల నష్టం అండి. అలానే నెలకి వచ్చి 120 కోట్ల సుమారు ధర్మల ప్రభుత్వానికి నష్టం అండి. ఆ నష్టాన్ని మీరు బదిలీ చేసి అదేదో నిత్యావసర వస్తువుల మీద పెడితే రాష్ట్రానికి నిరుపేదలకి, మాకులాంటి నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉపయోగదాయకంగా ఉంటుంది. ప్రభుత్వం దయించి ఈ స్కీమ్ వల్ల వెనకడుగు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ మా ఆటో యూనియన్ తరపున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
నమస్తే అండి, నా పేరు శ్రీరామూర్తి. నేను ఇంచుమించుగా రాజమండ్రిలో ఒక 30 సంవత్సరాలు బట్టి ఆటో కార్మికుడిగా ఆటో వేసుకుంటూ నా జీవనోపాధి సాగిస్తున్నాను. కానీ ఈ రోజున ఈ రాజమండ్రిలో ఇంచుమించుగా 5,000 ఆటోల దాకా 5,000 ఆటోలు నడుపుతూ 5,000 కుటుంబాలు జీవనోపాధి సాగిస్తున్నాయండి. అలాగే 5,000 మంది ఆటోలు అంటే ఇంచుమించుగా ప్రతి ఇంటికి వచ్చి ఒక నలుగురు చూసుకున్నా 20,000 మంది రోడ్డును పడిపోయే పరిస్థితి ఈ రోజున ఈ గవర్నమెంట్ కల్పిస్తుందంటే మరి ఈ రకంగా ఆలోచన అది కరెక్ట్ కాదని నా ఉద్దేశం. నేను చెప్పాల్సిందంటే రేపు ఆగస్టు 15 నుంచి తీసుకురాబోయే స్త్రీలకు ఉచిత బస్సు అనే కార్యక్రమం అనేది మేము తప్పుపడుతున్నామండి. ఎందుకంటే ఇప్పుడు మేము ఇందాక నేను చెప్పినట్టుగా 20,000 మంది కూడా రోడ్డును పడిపోయే అవకాశం ఉంది కాబట్టి ఈ ఉచిత బస్సు కార్యక్రమం అనేది మేము పెడుతున్నారు కాబట్టి రేపు 79వ స్వతంత్ర దినోత్సవ వేడుక ప్రతి ఆటో స్టాండ్లో ప్రతి సంవత్సరం కూడా మేము చాలా ఘనంగా చేసుకుంటాం. అలాగే మా నాయకుడు వాసంశెట్టి గంగాధర గారు ఒక సెంటర్లో పెట్టి ప్రతి కార్మికుని అక్కడ పిలిచి ఒక ఘనమైన కార్యక్రమంగా మేము జరుపుకుంటాం. అటువంటిది మేము ఈ 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుక జరపడానికి మేము చాలా నిరసిస్తున్నాం. మేము దీన్ని చేయాలని మేము అనుకోవట్లేదండి రేపటి నుంచి. ఎందుకంటే కేవలం ఈ స్త్రీలకు ఉచిత బస్సు పెట్టడం వల్ల మేము ఈ 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని నిరసిస్తూ మేము సెలవు తీసుకుంటున్నాం. Thank you.
తూర్పుగోదావరి జిల్లా ఐఎన్టీయూసీ అధ్యక్షుడిగా నేను సుమారుగా ఓ 30 సంవత్సరాల నుంచి ఈ ట్రేడ్ యూనియన్లో ఉన్నాం. నా పేరు వాసంశెట్టి గంగాధరరావు. ముఖ్యంగా చెప్పాల్సి వస్తే ఏ ప్రభుత్వం కూడా ఇటువంటి అనాలోచితమైనటువంటి పరిస్థితులకు వెళ్ళలేదు. ఎందువల్లంటే ఇవాళ ఫ్రీ బస్ వల్ల ఎంతమంది కార్మికులు నష్టపోతున్నారంటే లక్షల కొలిది మరి ఆటో కార్మికులు నష్టపోతున్నారు. అలాగే ఆ ఆటో కార్మికుల మీద ఆధారపడి ఉన్నటువంటి అనేక సంస్థలు ఉన్నాయి అని వాళ్ళందరూ కూడా ఇవాళ నష్టపోయే పరిస్థితి వచ్చింది. ఇవాళ తెలంగాణలో ఫ్రీ బస్ పథకం పెట్టారు, కర్ణాటకలో ఫ్రీ బస్ పెట్టారు. ఇవన్నీ కూడా అక్కడ ఆ యొక్క రాష్ట్రాల యొక్క ఆర్థిక పరిస్థితిని పూర్తిగా దెబ్బతీసేటువంటి పరిస్థితులకు వెళ్ళిపోయాయి. ఇవాళ ఇంకో ముఖ్యమైనది ఇంకో చెప్పాల్సి వస్తే తెలంగాణలో అక్కడ ఉన్నటువంటి ఆర్టీసీ జీరో ఫేర్ మీద ఇవాళ టోటల్గా అక్కడ ఉన్నటువంటి బస్ డ్రైవర్లకు కానీ కండక్టర్లకు కానీ జీతాలు ఇచ్చుకోలేనటువంటి పరిస్థితుల్లో తెలంగాణలోని గౌలిగూడ బస్ స్టేషన్ తాకట్టు పెట్టి ఇవాళ అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి మరి జీతాలు ఇచ్చుకునే పరిస్థితి ఏర్పడింది. ఇవాళ మళ్ళీ అంతేకాదు, ఇవాళ ఇంకా ఇది ఇక్కడ అమలు కాకముందే విజయవాడలో ఉన్నటువంటి ఆర్టీసీ బస్సు యొక్క మొత్తం దరిదాపు కొన్ని కోట్ల రూపాయలు విలువైనటువంటి భూమిని కూడా లూలు వాడికి అప్పచెప్పేయడం జరిగింది. ఇవాళ ఇంకా ఏ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని అమలు చేయాలనుకుంటున్నారో మాకైతే అర్థం కావట్లేదు. కానీ కొన్ని లక్షల మంది కార్మికులకు ఉసురు ఇతనికి చంద్రబాబు నాయుడు గారికి ఖచ్చితంగా తగులుతుంది. అంతేకాదు, ఇవాళ ఈ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కార్మికులను నష్టపరిచేటువంటి కార్యక్రమమే. ఆటో కార్మికులు అవ్వచ్చు, మోటార్ కార్మికులు అవ్వచ్చు, ఏ కార్మికులైనా ఇవాళ ఆయన నష్టపరిచే క్రియలు తప్ప ఏనాడు వీళ్ళని ఉద్ధరించిన పాపాన్ని పోలేదు. జగన్ గారు ప్రభుత్వంలో మనకి ప్రతి ఆటో డ్రైవర్కి, ప్రతి కార్మికుడికి దరిదాపు సంవత్సరానికి 10,000 రూపాయలు వస్తుందన్నటువంటి సందర్భంలో ఆ 10,000 రూపాయలు వాళ్ళు ఎంతో అపురూపంగా సంవత్సరానికి వచ్చేటువంటి ఇన్సూరెన్స్ని కానీ ఫిట్నెస్ని కానీ వాటిని చేసుకుని హ్యాపీగా ఉంటారు. ఇవాళ ఆ ఫిట్నెస్ని కూడా ఏటీఎస్గా మార్చి వాళ్ళ చేతుల్లోంచి తీసేసి ఇవాళ ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్పి వాళ్ళ బాగులు కోరుకుంటున్నటువంటి వ్యక్తిగా ఇవాళ ముఖ్యమంత్రి గారు అధికారం ఇవ్వటం వల్ల ఎంతోమంది కార్మికులు అక్కడ నష్టపోతున్నారు. అంతేకాదు, ఇవాళ ఈ ఫ్రీ బస్ వల్ల ఎంతమంది కార్మికులు నష్టపోతున్నారో కాదు, ఎంతమంది మా ఆడవాళ్ళు అంటే మా భార్యలు, పిల్లలు, వీళ్ళందరూ కూడా, మాకు కూడా పిల్లలు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు. మరి మీరు ఒక్క స్త్రీశక్తి పథకం ద్వారా మరి వీళ్ళందరినీ ఉద్ధరించేస్తాననుకుంటాం ఎంత పొరపాటు ఒక్కసారి ఆలోచన చేసుకోమని మాత్రం చంద్రబాబు నాయుడు గారికి చెప్తున్నాం. ఇవాళ కార్మికుని నష్టపరిచేటువంటి క్రియల్లో భాగంగానే ఇవాళ ఆయన ప్రయాణం చేస్తున్నాడు. ఈ కూటమి ప్రభుత్వంలో చాలా దరిద్రమైనటువంటి పరిపాలన, మామూలు పరిపాలన కాదు ఇది. ఒకళ్ళు ఉసురు తగిలేటువంటి పరిపాలన చేస్తున్నాడు తప్ప, అబ్బో చంద్రబాబు నాయుడు గారు చాలా బాగా చేస్తున్నారు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేమందరం బాగున్నాం. ఇవాళ డీజిల్ రేట్లు పెరిగిపోయినాయి, పెట్రోల్ రేట్లు పెరిగిపోయినాయి, నిత్యావసర వస్తువుల ధరలు ఇంకా మామూలుగా లేవు. ఇటువంటి పరిస్థితుల్లో మా ఏదైతే బతుకుతున్నాం, ఇవాళ ఒక్కడికి బతుకు తెరువు చూపించిన పాపాన్ని పోలా చంద్రబాబు నాయుడు గారు. ఏదైనా ఒక ఎక్కడైనా ఉద్యోగాలు ఇస్తున్నాడా అంటే అది లేదు. ఇవాళ ఉద్యోగాలు కాదు కదా, ఉద్యోగాలు దొరక్క ఇవాళ ఆటో డ్రైవర్లుగా బతికేటువంటి వాళ్ళ జీవనాధారాన్ని కూడా కొలగొట్టేటువంటి పరిస్థితిని తీసుకొస్తున్నాడంటే ఇంతకంటే దారుణమైనటువంటి పరిస్థితి అయితే ఎక్కడా లేదు. ఈయన ప్రభుత్వంలో మేమందరం కూడా ఆయన్ని మన్నం చేసుకుంటాం. వచ్చేటువంటి ఎన్నికల్లో సరైనటువంటి గుణపాఠం మాత్రం చెప్పు తీరుతామని మాత్రం ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వంకి కూడా తెలియజేస్తున్నాం.
అంటే ఆటో వాళ్ళ సంక్షేమానికి ఏదో కార్యక్రమం తీసుకుంటామని చెప్తుంది కదా.
ఇస్తానన్నారు కానీ అది స్పష్టంగా లేదు, స్పష్టంగా లేదు. నెలకి 10,000 రూపాయలు ఇచ్చినా ఈ నష్టాన్ని పూర్తి చేసేటువంటి పరిస్థితి కూడా లేదండి. సంవత్సరానికి ఒకసారి 10,000 రూపాయలు ఇస్తారని అంటే ఆయన ఎక్కడా కూడా ఒక కేసు రాయనోలా. జగన్ గారి ప్రభుత్వంలో ఒక్క కేసు రాయలా, ఒక్క పెనాల్టీ లేలా. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అనేక పెనాల్టీలు. మీ వాళ్ళ మాకు బ్రేక్ అయిపోయిందనంటే ఆ రోజు నుంచి ప్రతిరోజు 200 రూపాయలు పెనాల్టీ వేశారు. మళ్ళీ పోరాడితే దాన్ని రోజుకి 50 రూపాయలుగా మార్చడం జరిగింది, తర్వాత 20 రూపాయలుగా మార్చడం జరిగింది. పోరాటాలు తప్ప మాకు మిగిలింది ఏమి లేదు. ఇవాళ ఇంత నష్టపోతానికి ప్రధాన కారణం ఆయన తీసుకొచ్చినటువంటి ఇదే. ఆయన ఒక పక్కన ఏటీఎస్ పెట్టాడు, ఇవాళేమో బ్రేక్ ఇన్స్పెక్టర్లకి టార్గెట్స్ పెట్టారు, పోలీసు వాళ్ళకి టార్గెట్స్ పెట్టారు. వీళ్ళందరూ వచ్చి ఎవరి మీద పడుతున్నారు అంటే ఆటో కార్మికుల మీద పడుతున్నారు, మోటార్ కార్మికుల మా అందరి మీద ఇవాళ లక్షల కోట్ల రూపాయలు ఇవాళ మా మీద వసూలు చేస్తున్నారు. లక్షల కోట్ల రూపాయలు నష్టపరిచేటువంటి ఏటీఎస్ అయితే ఉందో అది ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్పేసి ఆయన వాళ్ళ బాగోగులు చూసుకుంటున్నారు తప్ప ఇక్కడ నష్టపోతున్నటువంటి వేలాది లక్షలాది కార్మికులను పట్టించుకున్న పాపాన్ని మాత్రం పోవట్లేదు. అందువల్ల ఈయన ప్రభుత్వం చాలా మంచి ప్రభుత్వం అండి. మేము అందరం గమనిస్తూనే ఉన్నాం. ఖచ్చితంగా దీనికి రుణం తీర్చేసుకుంటామని మాత్రం చేస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సుని మహిళలకి కూటమి ప్రభుత్వం ప్రవేశపెడుతుంది. ఈ నేపథ్యంలో రాజమండ్రిలో ఆటో కార్మికులంతా కూడా ఈ స్వతంత్ర వేడుకల్ని బహిష్కరిస్తున్నారు. గతంలో చూసుకుంటే పెద్ద ఎత్తున ఇక్కడ ప్రతి ఆటో స్టాండ్లో కూడా భారీ ఎత్తున చేసేవారు. ఈసారి తమకి కడుపు కొట్టే కార్యక్రమానికి కూటమి శ్రీకారం చుట్టిందనే నిరసన కార్యక్రమాన్ని వీళ్ళు ప్రభుత్వానికి తెలియజేసేందుకు కార్మిక లోకం ఇక్కడి నుంచి ఒక స్లోగన్ ఇవ్వబోతుంది. అదేవిధంగా ఉచిత బస్సుల వల్ల ప్రభుత్వాలకి అటు ఎవరికి కూడా ఉపయోగం లేదు. దీనివల్ల ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో గౌలిగూడ బస్ స్టేషన్ని తనఖా పెట్టి జీతాలు ఇస్తుంది కార్మికులకి. జీరో టికెట్ కొట్టి ఆ డబ్బులు ప్రభుత్వం ఇవ్వలేకపోవడం వల్ల కార్మికులు అటు ఆర్టీసీ కూడా నష్టపోతుంది. ఆర్టీసీ కార్మికుల భవిష్యత్తు ఏమవుతుంది అన్న ఆందోళన కూడా ఇక్కడ కార్మిక నాయకుడు ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షుడైన వాసంశెట్టి గంగాధరం గారు వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే అప్పులు ఊబిలో ఉన్న ఆంధ్రప్రదేశ్ పరిస్థితి రేపటి రోజున ఎలా ఉంటుందన్నది ప్రశ్నార్థకంగా మారింది. దీంతోపాటు కార్మికులకు సంక్షేమానికి సంబంధించి నెలకి ఇప్పుడు ఇక్కడ ఉచిత బస్సు ఇచ్చాం కాబట్టి మహిళలకి మీకు నెలకి 10,000 ఇస్తానన్నా కూడా సరిపోదు, మా పరిస్థితి దారుణంగా ఉంటుంది అని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీని మీద ప్రభుత్వం, ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఎలాంటి ఆలోచన తీసుకుని ముందడుగు వేస్తుందని వేచి చూడాలి. ఇటుకు ఒక కళ్ళల్లో ఆనందం చూసేటప్పుడు ఇంకో కంట్లో కూడా ఆనందం చూడాలి. ఇంకొకళ్ళు బాధపడుతూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించే పరిస్థితి మంచిది కాదని కార్మిక లోకం హెచ్చరిస్తుంది. చూడాలి మరి ప్రభుత్వం ఏం చేస్తుంది అన్నది. ఇది East news కోసం రామనారాయణ.